గోత్రానికి చెందినటువంటి వ్యక్తిగా మనకు కనబడుతున్నాడు. ఇతడు నయోమికిని ఎలీమెలెకును సమీప బంధువుడిగా మనకు కనబడుతున్నాడు. నయోమి గారు అలాగే తన భర్త ఎలీమెలెకు వారు బెత్లెహేములో కాపురం ఉన్నప్పుడు ఆ ప్రాంతంలో కరువు వచ్చినప్పుడు ఆ కరువుకి వారు అన్యుల దేశమైనటువంటి మోయాబు దేశానికి వెళ్ళిపోయారు. వెళ్ళిన తర్వాత తన భర్త ఎలీమెలెకు మొదట చనిపోయాడు. అలాగే పది సంవత్సరాల తర్వాత తన ఇద్దరు కుమారులైనటువంటి మహ్లోను కిలియోను ఇద్దరు కూడా ఆ చనిపోవడం జరిగింది. అయితే అంతకు మునుపు ఆ తల్లి ఏం చేసిందంటే నయోమి గారు అక్కడ అన్యుల కుమార్తె అయినటువంటి మోయాబు కుమార్తెలను తమ కుమారులకు వివాహం చేసింది. దేవుడు ఏం చెప్పాడు అంటే, మీరు అన్యుల దేశములో వారి పిల్లలకి మీ పిల్లల్ని ఇవ్వకూడదు, వారి కుమార్తెలకు మీ కుమారులను ఇవ్వకూడదు, మీ కుమార్తెలను వారి కుమారులకి ఇవ్వకూడదు అని దేవుడు ఆజ్ఞాపించినప్పుడు నయోమి గారు దేవుని ఆజ్ఞను పక్కన పెట్టేసి సొంత నిర్ణయాలు తీసుకోవడం ద్వారా వెంటనే ఇద్దరు కుమారులు కూడా చనిపోయారు. ఇప్పుడు మరి తల్లి విధవరాలు, అలాగే కోడళ్ళు కూడా విధవరాలు. మొత్తానికి ఏదైతేనేమి మరలా యెరూషలేమును దేవుడు దర్శిస్తున్నాడు. ఆహారం సమృద్ధిగా ఉందన్న వార్త నయోమి గారికి వచ్చినప్పుడు వెంటనే మోయాబు దేశంలో నుండి మరలా యూదా దేశమైన బెత్లెహేము ప్రాంతానికి వెళ్ళుకోవడానికి మరి సిద్ధపడుతుంది. ఆ సిద్ధపడడంలో మరి కోడలతో ఏం చెప్తుందంటే, నేను వయసు అయిపోయినటువంటి వృద్ధురాలను, మీరు యవన కాలంలో ఉన్నారు గనక మీరు పెళ్లి చేసుకొని సుఖపడండి, పిల్లలు కనండి అని చెప్పడం జరిగింది. అలాగే నేను పిల్లలను కని మరలా ఆ పిల్లలు పెద్దయినంత వరకు మీరు ఉండడం చాలా కష్టం కనుక మీరు మీ యొక్క గృహాలకు వెళ్ళిపోండి అని అత్త అయినటువంటి నయోమి చెప్పినప్పుడు మరి వార్ప వెళ్ళిపోవడం జరిగింది. రూతు, మహ్లోను భార్య అయినటువంటి రూతు మాత్రము తన అత్తతో ఏం చెప్తుందంటే, నువ్వెక్కడికి వెళితే అక్కడికే నేను వస్తాను, నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము, ఆ నీ జనమే నా జనము, నీ దేవుడే నా దేవుడు, నీవు ఎక్కడైతే నివసిస్తావో నేను అక్కడే నివసిస్తాను అని ఒక మంచి నిర్ణయంతో మోయాబురాలైనటువంటి అన్యురాలైనటువంటి రూతు ఇప్పుడు యూదుల లేదా ఇజ్రాయెల్ దేవుడు అయినటువంటి దేవుణ్ణి నమ్మిన వ్యక్తిగా మనకు కనబడుతుంది. మొత్తానికి ఏదైతేనేమి ఇద్దరు కలిసి కూడా యూదా దేశానికి వచ్చేసారు. వచ్చిన తర్వాత ఏం జరిగిందో ఆ విషయాన్ని మనము ఆలోచించగలిగినట్లయితే ఆ కోడలు చెబుతుంది రూతుతో, నేను పొలంలోకి వెళ్ళి పరిగేరుకుని వస్తాను అని తన అత్తతో చెప్పినట్లయితే అత్త ఏం చెప్పింది? వెళ్ళమ్మా, నువ్వు పొలంలోనికి వెళ్ళి పరిగేరుకుని రమ్మని ఆ అత్త దగ్గర సలహా తీసుకొని కోడలు వెళ్ళడం జరిగింది. అయితే అలా వెళ్ళిన తర్వాత మరి అప్పుడు వీరు వెళ్ళే కాలం ఏంటంటే యవల కోత ఆరంభంలో ఆ ప్రాంతానికి వెళ్ళారు. కోతల కాలంలో కోతల కాలంలో వెళ్తే అక్కడ కోతలు కోస్తున్న పనివారి దగ్గర ఒక మేస్త్రి గారు ఉంటే ఆ మేస్త్రి గారితో, అయ్యా నేను ఈ రోజు ఇక్కడ ఆ నేను పరిగేరుకుంటాను అని అడిగినప్పుడు అతడు ఏరుకోమని చెప్పాడు. అప్పుడు ఆ పొలం యజమానైనటువంటి బోయజ్ గారు ఆ యొక్క పొలానికి వచ్చారు. వచ్చేటప్పుడు పనివారందరూ ఏమంట యజమాని ఏమంటున్నాడు? ఒకసారి రెండో అధ్యాయం నాలుగో వచనం.
బోయజు బెత్లెహేము నుండి వచ్చి, యెహోవా మీకు తోడైయుండును గాకని
బోయజు బెత్లెహేము నుండి వచ్చి యెహోవా మీకు తోడై ఉండును గాకని చేను కోయి వారితో చెప్పగా.
చేను కోయువారితో చెప్పగా.
ఎంత మంచి మనస్తత్వం కలిగిన బోయాజు అంటే నిజంగా అతడు పని వారికి కూడా ఉపకారం చేస్తున్నాడు. పనివారిని కూడా దేవుడు మిమ్మల్ని దీవించును గాక, దేవుడు మీకు తోడై ఉండును గాక, మీ కష్టఫలాలను దేవుడు దీవించును గాక అంటే ఒక యజమాని పనివారి గురించి ఆలోచన చేస్తున్నారు. అంటే ఉపకారం చేసే మంచి మనస్తత్వం అనేది బోయాజు గారిలో కనబడుతుంది. ఇంతకీ బోయాజు అప్పటికి పెళ్ళి అయిందా అంటే పెళ్లి కాలేదు. ఒక యవనస్తుడు లేదా ఒక యవ్వన కాలం ఉన్నటువంటి బోయాజు ఎంత మంచి మనస్తత్వం కలిగిన వాడే కనబడుతున్నాడు. యవనస్తులు ఎలా ఉంటారండి? ఏమంటే ఇలా మంచి ఆలోచన పుడతాయి యవనస్తులకి. సహాయం చేయాలి, మేలు చేయాలి, ఉపకారం చేయాలి, దేవుడు మిమ్మల్ని దీవించాలి, దేవుడు మీకు తోడుగా ఉండాలి, మీరు బాగుండాలి, నేను బాగుండాలి అని మంచి ఆలోచన ఎవరికైనా పుడుతుందా? ఎవరికి పుట్టదు. ఆటోల మీద ఒక వాక్యం రాస్తారు, ఆ నేను బాగుండాలి, అందులో మీరు కూడా బాగుండాలి, ఆ ఆ అందరం బాగుండాలి, అందరూ నేను ఉండాలి. అంటే మొత్తానికి ఏదైతేనేమి అందరూ బాగుండాలి, నేను బాగుండాలి అనేటువంటి కొటేషన్ చాలా బాగుంది కదా. అయితే ఇక్కడ కూడా బోయజ్ గారి ఉద్దేశం ఏంటంటే, ఇతడు ఒక ధనవంతుడు, ఇతడు ఒక యజమాని, ఇతడి దగ్గర చాలా మంది పనివారు ఉన్నారు, ఇతడు చాలా పొలం ఉంది. అయితే ఇతడు నయోమికి సమీప బంధువు, ఎలీమెలెకు సమీప బంధువు.
అయితే ఇతడు ఆ పొలానికి వచ్చేటప్పుడు పనివారితో ఏమంటున్నాడంటే, యెహోవా మీకు తోడి ఉండును గాక అని చేను కోయవారితో చెబుతున్నాడు. అంటే ఏమైనా కోత కోసే పనివారిని యజమాని ఏమైనా గౌరవిస్తాడా, ప్రేమిస్తాడా, మాట్లాడతాడా? అసలు ఆ దరిదాపులకు రాడు యజమాని. కానీ బోయజు మనస్తత్వం ఎంత మంచిది. పనులతో అంటున్నాడు, దేవుడు మీ కష్టాన్ని దీవించును గాక అనగానే పనులు ఏమంటున్నారు? పనులు ఆ పనివారు అందరూ అంటున్నారు, యెహోవా నిన్ను ఆశీర్వదించును గాక అంటున్నారు. అంటే ప్రత్యుత్తరం ఇస్తున్నారు పనులు కూడా, యెహోవా మిమ్మల్ని ఆశీర్వదించును గాక. అంటే దీన్ని బట్టి మనకి ఏమర్థం అవుతుంది? బోయజు గారు దేవుని అందు భయము భక్తులు కలిగినటువంటి ఒక యవ్వనస్తుడు. ధనం ఉన్నప్పటికీ, ధనవంతుడైనప్పటికీ, భూభాగం ఉన్నప్పటికీ, పనివారు ఉన్నప్పటికీ, ఒక నాయకుడు అయినప్పటికీ, ఒక యజమాని అయినప్పటికీ కూడా అతడు దేవుని అందు లక్ష్యం ఉంచినవాడు, దేవుని మాటకి లోబడినవాడు, ఇతరులకి ఉపకారం చేసేవాడు, ఇతరులకి ఉపకారం చేసేవాడు. అప్పుడు ఏం జరిగిందంటే, ఆ వెనకాల ఒక యవనస్తురాలు, ఒక అందమైన చిన్నది రూతు అమ్మగారు అలా ఆ పరిగెరుతుంది, కోత కోసే వారి వెనక పరిగెరుతుంది. ఇంతకీ ఇంతకీ ఈమె ఎవరు, ఇంతకీ ఈమె ఎవరు అని ఆ మేస్త్రిని అడిగితే అతడు అంతా చెప్తున్నాడు, ఈమె నయోమి కోడలండి, మోయాబు దేశం నుండి ఈమె రావడం జరిగింది, తన భర్త చనిపోయాడు, ఆ మరి తన మామగారు కూడా చనిపోయారు, ఈమె పొలంలో కొంచెం పరిగెరుకుంటుందంటే మరి ఇక్కడ రావడం జరిగింది అని చెప్పడం జరిగింది. అయితే అప్పుడు ఈయనేమంటున్నాడు, ఒకసారి మనము ఆమె ఎలా ఆ అతను ఏం ఎలా రియాక్ట్ అవుతున్నాడో ఒకసారి చూద్దాం. అతడు కూడా ఏం చెప్తున్నాడంటే, ఈమె ఎంత కష్టపడుతుందంటే బోయజ్ గారు, ఈమె ఉదయం మొదలుకొని సాయంత్రం వరకు కూడా ఇక్కడ ఈమె కష్టపడుతుంది. అంటే రూతు గారు కూడా కష్టపడే నైజం, పనిచేసే నైజం, పనిచేసే నైజం అనేది వచ్చి చూద్దాం. అప్పుడు బోయజు రూత్తో, నా కుమారి నా మాట వినుము.
నా కుమారి, నా మాట విను.
ఇంతకీ బోయజు గారు ఒక అన్యురాలైనటువంటి ఆ రూతు ఆ పరిగేరుకుంటూ ఉంటే పరిగె ఎవరు ఏరుకుంటున్నారు అనుకుంటున్నారు? పేదవాళ్ళు, విధవరాండ్రు, దిక్కులేని వారు, అనాథులు, ఈ యొక్క పరిగేరుకుంటారు. ధర్మశాస్త్రంలో రాయబడిన ప్రకారంగా కోత కోసేవారు లేదా ఆ పంట యజమానులు పడిపోయిన పరిగి ఏరడానికి వీల్లేదు. అవి ఆ దేశంలో బేదలు ఉంటారు, దరిద్రులు ఉంటారు, దీనులు ఉంటారు, విధవరాళ్ళు ఉంటారు, దిక్కులేని వారు ఉంటారు. వారు ఏరుకొని వారు బ్రతకాలి అని దేవుడు ఆజ్ఞాపించాడు. ఆజ్ఞది దేవుడు ఆజ్ఞాపించిన ఆజ్ఞ. ఆ ఆజ్ఞను బట్టి ఈమె ఏరుకుంటుంది. అక్కడ అక్కడ యజమాని వద్దనలేదు, మేస్త్రి గారు కూడా వద్దనలేదు. ఈమె ఏరుకుంటూ ఉంటే ఇతను అంటున్నాడు, నా కుమారి నా మాట ఒకసారి వినుము, వేరొక పొలంలో ఏరుకున్నట్టుకు పోవద్దు, దీనిని విడిచి పోవద్దు, ఎచ్చట నా పనికత్తెర యొద్ద నిలకడగా ఉండుము. అంటే ఎంత మంచి మనస్తత్వం కలిగిన వాడు. అమ్మ నువ్వు ఇంకెక్కడికి వెళ్ళొద్దు, బోల్డు పొలాలు ఉన్నాయి కానీ నువ్వు ఏ పొలంకి వెళ్ళొద్దు, నాకు దగ్గర చాలా మంది పనోళ్ళు ఉన్నారు, నా దగ్గర నా దగ్గర ఆ భూభాగం ఉంది, ఆ కోతలు కోసే ఆ కాలం గనుక సమయం గనుక నువ్వు ఆ ఎప్పటి వరకు ఏరుకుంటావో అంతవరకు నీవు నా యొక్క పొలము కోతల కాలం అంతా కూడా నా పొలంలోనే ఏరుకో అని అంటూ ఇంకా కొన్ని విషయాలు అక్కడ చెబుతున్నాడు. ఏమని చెప్తున్నాడంటే నీకే భయం లేదు, ఎందుకంటే నా భూభాగంలోకి వచ్చి నువ్వు ఆ పరిగేరుకుంటున్నావు కనుక, ఇక్కడ పని వాళ్ళు చాలా మంది ఉంటారు, ఆ పని వాళ్ళు యవనస్తులు ఉంటారు కనుక వాళ్ళు నీ జోలికి రారు, నేను వారికి ఆజ్ఞాపించాను, వారు నిన్ను పన్నెత్తి మాట అనరు. అంటే ఇతరులకి ఉపకారం చేసే మనసు ఉందా బోయజ్ గారికి? ఉపకారం చేసే మనసు ఉందట. బోయజ్ గారి గురించి బైబిల్ ఏం చెప్తుంది? చనిపోయిన వారికి బ్రతికిన వారికి ఉపకారము చేయని మానని చేయటం మానని బోయజు. ఏమంటే దేవుడు యెహోవా అందరికీ ఉపకారి అని కీర్తన గ్రంథంలో ఉంటది. అంటే దేవుని మనస్తత్వం ఏంటి? అందరూ బాగుండాలి, అందరికీ మేలు చేయాలి, అందరికీ సహాయం చేయాలి, అందరికి ఉపకారము చేయాలి. అలాగనే భయభక్తులు కలిగినటువంటి బోయజు కూడా దేవుని మనస్తత్వం కలిగిన వాడే కనబడుతున్నాడు. ఆమెకేం చెప్తున్నాడు? అమ్మా నీకేం పర్వాలేదు, నీ జోలికి ఎవరు రారు, నిన్నెవరు ముట్టుకోరు, ఇదిగో నీకు దాహ దాహం వేసినట్లయితే దాహం వేసినట్లయితే ఇక్కడ పని వాళ్ళు చేదుకునే నీళ్లు త్రాగాలి నువ్వు, అలాగే నీకు ఆకలి వేసేటప్పుడు అందరూ భోజనం చేసేటప్పుడు వాళ్ళ దగ్గరకు వచ్చి నువ్వు భోజనము చేయొచ్చు అని ఆ నువ్వు తృప్తిగా భోజనం చేయొచ్చు అని బోయజు గారు చెప్పారు. ఒక యజమాని ఏమండి అంత ప్రేమ చూపెడతాడండి, అంత ప్రేమ చూపెడతాడంటే నిజంగా ప్రేమ చూపెడుతున్నాడండి, ఉపకారం చేస్తున్నాడండి. ఏమండి ఈమె ఒక అన్యురాలు, ఈమె ఎక్కడి నుండో వచ్చింది, మోయాబు దేశం నుండి. మోయాబీలు ఎవరంటే ఆ లోతు పెద్ద కుమార్తెకు పుట్టిన వంశావళే మోయాబీలు. కనుక మోయాబు దేశం వచ్చిన ఒక అన్యు అన్యురాలు ఈమె. ఒక అన్యురాలు దేవుణ్ణి ఎలా నమ్ముతుందంటే నిజంగా చాలా బాగా నమ్ముతుంది.
అటువంటి ఆమెకు కూడా ఉపకారం దేవుడు చేస్తున్నాడు, బోయజు చేత దేవుడు చేస్తున్నాడు. మన కొన్ని సందర్భాల్లో మేలు జరుగుతుంది, కొన్ని సందర్భాల్లో ఉపకారం జరుగుతుంది, సహాయ సహకారాలు దేవుడు అందిస్తాడు ఎవరో ఒకరి ద్వారా. వారు చేసేటప్పుడు దేవుడే మనకు ఆ మేలు జరిగేటట్టు సహాయము చేయిస్తాడు దేవుడు. అది మనం గమనించాలి. అది మనం గమనించం, అంత ఆలోచన మనకు ఉండదు, అంత అవగాహన మనకి ఉండదు. కనుక ఇక్కడ రూతు గారికి దేవుడే మేలు చేస్తున్నట్టు బోయజ్ గారి ద్వారా మనకు కనబడుతుంది. అయితే మొత్తానికి ఏదైతేనేమి ఆమె ఆ తూముడు ఎవలు దొల్లగొట్టుకొని ఇంటికి వెళ్ళింది. అత్త అడుగుతుంది, అమ్మ ఎక్కడ వేరే అమ్మ ఎక్కడ ఇలా జరిగింది, ఎక్కడికి వెళ్ళావు ఈ రోజు అంటే, అమ్మ నేను బోయజు అనేటువంటి ఒక ఆ యజమాని పొలంలో నేను ఏరుకోవడం జరిగింది అని చెప్పగానే బోయజు ఆ ఎలిమేలకు అలాగే ఎలిమేలకును అలాగే తన భార్య అయినటువంటి నయోమిని సమీప బంధువు కనుక అతని గురించి సాక్ష్యము నయోమికి తెలుసా అంటే తెలుసు. అందుకే ఆమె చెబుతుంది ఇరవై వచనంలో, ఆ నయోమి బ్రతికి ఉన్న వారికి చచ్చిన వారికి ఉపకారము చేయటం మానని ఇతడు యెహోవా చేత ఆశీర్వదింపబడును గాక అని తన కోడలతో ఆయన. మరియు నయోమి, ఆ మనుష్యుడు ఎవరో కాదు, మనకి సమీప బంధువు, అతడు మనల్ని విడిపించగల వారిలో ఒకడని చెప్పగా. అంటే ఇప్పుడు బోయజు గురించి రూతు గారికి తెలియదు, నయోమికి తెలుసు. ఎందుకంటే నయోమి ఆ ప్రాంతానికి చెందినది, బోయజు ఆ ప్రాంతానికి చెందిన వారే. రూతు మాత్రము బోయాజు దేశానికి చెందింది కనుక ఆమెకు తెలియదు వాళ్ళ గురించి. ఇప్పుడు ఈమె చెబుతుంది బోయాజు గురించి, చనిపోయిన వారికి బ్రతికి ఉన్న వారికి ఆ ఉపకారము చేయుట మానని బోయజు యెహోవా చేత ఆశీర్వదింపబడును గాక. దేవుని చేత ఎప్పుడు ఆశీర్వదింపబడతాము అని అంటే మనము మేలు చేయాలి, ఉపకారము చేయాలి, ఆపత్కాలంలో ఉన్న వారికి సహాయం అందించాలి. అలాగన దేవుని పిల్లల లక్షణం కలిగి ఉంటే బోయజు గారికి ఉంది గనుక ఆయనకు మంచి పేరు వచ్చింది. బోయజు గారికి మంచి పేరు వచ్చింది, యవ్వన కాలంలో మంచి పేరు వచ్చింది. యవనస్తుడిగా ఉన్న అతడు నయోమి గారికి అనుకుని ఏం సాక్ష్యం చెప్తుందంటే, మంచి వ్యక్తి, సహాయం చేసే వ్యక్తి, ఉపకారం చేసే వ్యక్తి, అలాగే అతను మనకు సమీప బంధువు, మనకి విడిపించి వారిలో ఇతడు ఒకడు అని చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఏం జరిగింది అంటే మొత్తానికి ఏదైతేనేమి మరలా నయోమి అత్త కోడలకి ఏమని సలహిస్తుందంటే, ఇదిగో బోయజు అలాగే పనివారు అక్కడ వారు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఆ కుప్పల దగ్గర ఆ వారి కళ్ళం దగ్గర వారు ఆ ధాన్యాన్ని ఆడిస్తున్నారు గనక, లేదా వారు పని చేస్తున్నారు గనక, తూర్పారబెడుతున్నారు గనక, నువ్వేం చేయాలంటే ఈ రోజు రాత్రి తైలం పూసుకొని స్నానం చేసుకొని నీ వెళ్ళి ఎవరికీ తెలియకుండా ఆయన పడుకున్న మంచము దగ్గరికి వెళ్ళి ఆయన దుప్ ఆయన కాళ్ళ దగ్గర ఆయన దుప్పటి తీసుకొని కప్పుకొని నువ్వు పండుకొనుము అని అత్త చెబితే, అత్త మాట విన్నటువంటి ఆ రూతు అలాగే స్నానం చేసింది, తైలం రాసుకుంది. ఆ రాత్రి ఆమె వెళ్ళింది. చీకటి పడగానే రాత్రి కదండి, ఎవరికి తెలియకుండా వెళ్ళింది. ఆ రాత్రి ఆయన కాళ్ళ దగ్గర మంచం మీద పడుకున్నటువంటి ఆయన కాళ్ళ దగ్గర పండుకొని ఆయన దుప్పటి ఆయన తల మీద ఆ తన తల మీద వేసుకొని పండుకుంది. ఈ విషయం బోయజ్ గారికి తెలిసిందా? ఆ రాత్రి ఆయన మత్తులో తెలియలేదు. తెలియకపోతే ఆయన ఎప్పుడు ఆయన చూశాడు అని అంటే మనకు కనబడుతుంది అక్కడ ఎనిమిది వచనం, మధ్యరాత్రి అందు అతడు ఉలికి పడి తిరిగి చూసినప్పుడు, అంటే మధ్యరాత్రి వరకు ఆమె తన దగ్గర పడుకున్నట్టు గాని ఆ పక్కన ఎవరు ఉన్నట్టు గాని అతనికి తెలియలేదు. అంటే తాకలేదు, మనిషిని తాకలేదు. తాకితే అది తెలుసుండేది, తాకలేదు. అంటే కొంచెం దూరంగా కాళ్ళ దగ్గర ఆ దుప్పటి తీసుకుంది. ఆ దుప్పటి తన మీద వేసుకుని పండుకుంది రాత్రికాల సమయంలో. అతను తాకితే లేచిపోయి ఉండేవాడు, తాకలేదు, సైలెంట్ గా ఈ కార్యక్రమం జరుగుతుంది. మొత్తానికి ఏదైతేనేమి ఆయన మధ్యరాత్రి యందు అతను ఉలికిపడి తిరిగి చూసినప్పుడు, అంటే అప్పుడు అతను ఉలికిపడి తిరిగి లేచి చూశాడు. ఆ పక్కనే తన కాళ్ళ దగ్గర ఒక స్త్రీ పండుకొని ఉంది. అప్పుడు అంటున్నాడు, నీవెవరు, నీవు ఎవరు అంటే ఎంతకి రూతమ్మ గారు బోయజు గారికి తెలియదా ప్రశ్న. అంటే అంతకు ముందు ఆమె చూశాడు, నువ్వు ఇక్కడ ఉండమ్మా, నువ్వు వేరుపోయమ్మా అని చెప్పాడు. మరి రాత్రి నువ్వెవరని అడుగుతున్నాడు అంటే ఆ చీకటి, మనకైతే ఇప్పుడు లైట్లు, మనకైతే ఈ సెల్ లైట్లు, వెలుగులు ఇవన్నీ వచ్చాయి. ఒకప్పుడు ఇవేవి లేవు కదండి. అంతెందుకు మన తాతల కాలంలోనే ఏ లైటింగ్ లేవు. అంటే చీకట్లో ఎవరో మొత్తానికి తెలియదు కనుక నీవెవరు అని అడుగుతున్నప్పుడు ఆమె, నేను నీ దాసురాలును, నీవు నా సమీప బంధుడు కనుక నీ దాసురాలు మీద కొంగు కప్పు. కొంగు కప్పు అంటే దాని అర్థం ఏంటంటే నీవు నాకు సహాయం చేయాలి, భర్తగా ఉండాలి. ఈ వార్త నయోమి గారు చెప్పినట్టు ఆ కోడలు కూడా ఆ మాట చెప్పినట్టు మనకు కనబడుతుంది. మొత్తానికి ఏదైతేనేమి అతడు ఏమని చెప్తున్నాడో ఒకసారి ఆ పదవచనం చదువుదాం.
అతడు నా కుమారి యెహోవా చేత నీవు దీవెన
అతడు నా కుమారి యెహోవా చేత ఆ నా కుమారి, నీవు యెహోవా చేత దీవెన నొందిన దానవు, కొద్దివారినే గాని గొప్పవారినే గాని యవ్వనస్తులు నువ్వు వెంబడింపక ఉండుట వలన నీ మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరీ ఎక్కువైనది. అంటే ఎంత మంచిదానవమ్మా నువ్వు నిజంగా. నీ గురించి నీవు మీ అత్తకు చేసినదంతా నాకు వినబడ్డది. ఒకప్పుడు అంటారు అంతకు మునుపు, అయ్యా నేను అన్యురాలును, నీ కటాక్షము నా కురిపిస్తున్నావు కదా, నేనేమై ఉన్నాను, నీకు దగ్గర దాన్నా కాదే, నాకెందుకయ్యా మీరు సహాయం చేస్తున్నారు, మేలు చేస్తున్నారు, ఉపకారం చేస్తున్నారు అని రూత్ అంటే, అతను అంటున్నాడు బోయజ్ గారు, నీవు నీ అత్తకు చేసినదంతా నేను విన్నాను. అంటే రూతు యొక్క సాక్ష్యము బోయజ్ గారు విన్నారు. ఆమె అత్త ఎదురు చాలా జాగ్రత్తగా వినయ విధేయత కలిగిన కోడలుగా ఆమె కనబడుతుంది. ఈరోజు ఎంతమంది అత్తకు తగిన కోడలుగా ఉంటున్నారు? లేదు కదండి. ఎప్పుడు విభేదాలే, ఎప్పుడు గొడవలే అత్త కోడళ్ళకి. దానికి ఇక్కడ చూసినట్లయితే ఈమె మంచి వార్త, అందరూ కనీసం ఒక్కలైనా చెడ్డగా చెప్పాలి కదా, తప్పు చేస్తే కదా చెడ్డగా చెబుతారు. మంచిగా ఆమె బ్రతుకుతుంది కనుక మంచి చెబుతున్నారు రూతుని గురించి. అప్పుడు ఇక్కడ అంటున్నాడు, మరలా అంటున్నాడు, అమ్మా నీ గురించి నాకేం అర్థమైందంటే, నీ గురించి నాకేం అర్థమైందంటే యెహోవా చేత నీవు దీవెన నొందినాను. అంటే ముఖం చూస్తే రకం తెలిసిపోద్ది అన్నట్టు. ఆమెను గురించి బోయజ్ గారు అంటున్నారు, నీవు దేవుని చేత దీవెన నొందిన దానవు, నీవు కొద్దివారినే గాని గొప్పవారిని గాని యవనస్తులు నువ్వు వెంబడింపగా. అంటే డబ్బున్నోళ్ళని, డబ్బు లేనోళ్ళని, అందగాలని లేదా పొడుగున్నోళ్ళని, తెల్లగా ఉన్నారని ఏ యవనస్తుల వెనకాల నువ్వు వెళ్ళకుండా మునుపటి సత్ప్రవర్తన కంటే వెనుకటి సత్ప్రవర్తన మరీ ఎక్కువైనది. అంటే ముందు జాగ్రత్తగా నీ పరిశుద్ధ ప్రవర్తన కాపాడుకున్నావు, నీ పరిశుద్ధతను కాపాడుకున్నావు. భర్త చనిపోయిన తర్వాత కూడా, నీ భర్త అయినటువంటి మహలోను చనిపోయిన తర్వాత కూడా నీ సత్ప్రవర్తన చాలా బాగుంది, అంతకు ముందు కన్నా ఇప్పుడు మరీ బాగుంది. మనం ఎలా ఉండాలి? అంతకు ముందు కన్నా మరీ దరిద్రంగా మారాలా మనం? మన పాత జీవితం కన్నా ఈ జీవితం బాగుండాలి, శభాష్ అనిపించుకోవాలి. మారారు, మాట తీరు మారింది, ప్రవర్తన మారింది, భక్తి మారింది, అలవాట్లు మారాయి అని చెప్పుకోవాలి మన గురించి.
మరీ దారుణంగా అప్పుడే బాగుండోడు ఇప్పుడు ఎలా మారిపోయాడేంటి, అప్పుడే బాగుండు ఎలా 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 అయిపోయింది ఏంటి మన సాక్ష్యాలు. కానీ రూతు సాక్ష్యం అలా లేదు. నీ మునుపటి సత్ప్రవర్తన కంటే నీ వెనుకటి సత్ప్రవర్తన మరీ ఎక్కువగా ఉంది అబ్బాబ్బాబ్బా అని చెప్తూ, నీకేం పర్వాలేదు కుమారి, భయపడకు, నేను నీకు మేలు చేస్తాను. అయితే నాకంటే నీకు మరీ సమీప బంధువు ఉన్నాడు కనుక అతడు కాదంటే, అతడు నిన్ను పెళ్లి చేసుకుంటే ఓకే, అతను చేసుకోకపోతే నేనే నిన్ను పెళ్లి చేసుకుంటానని ఆ రోజు రాత్రి ఆ వచ్చిన తర్వాత అతడు మరలా ఆమెను ఊరకనే ఇంటికి పంపించకుండా అతడు ఏం చేశాడంటే పదిహేను వచనంలో, మరియు అతడు నువ్వు వేసుకుని దుప్పటి తెచ్చి పట్టుకోనివని చెప్పగా ఆమె దాన్ని పట్టెను.
పట్టుకోవడం ఆమె దాన్ని పట్టెను. అతడు ఆరు పనుల ఎండలు
అతడు ఆరు కొలల యవలను కొలిచి ఆమె భుజం మీద ఉంచగా ఆమె పురములోనికి వెళ్ళెను.
ఆమె భుజం మీద ఆమె పొలంలో.
అంటే ఎన్నిసార్లు రూతమ్మకి ఉపకారం చేశాడంటే ఆమె ఆ రోజల్లా ఏరుకుంటే ఒక యవల తూముడు ఏరుకుంది. ఆ తర్వాత మరల ఇతరు ఏం సహాయం చేశాడు? ఆ రెండో అధ్యాయం పదిహేడు వచనం కనబడుతుంది. కాబట్టి ఆ నష్టం మేరకు ఆ చేనులు ఏరుకొనొచ్చు, తాను ఏరుకున్న దాన్ని దుల్లగట్టుగా అవి దాదాపు తూముడు ఎవలు ఆయను. తూముడు ఎవల, తూముడు అంటే ఆమె ఏరుకున్నదంతా తూముడు మాత్రమైంది. ఆ తర్వాత అతను కొంత సహాయము తనకు మరలా అందించినట్టు, ఉపకారం చేసినట్టు ఇక్కడ మనకు కనబడుతుంది. ఏం చేశాడంటే ఆరు కొలల యవలను కొలిచి తన భుజాల మీద ఉంచి తన ఇంటికి అతను ఆమెను పంపించాడు. అంటే అతడు పనివారికి మేలు చేస్తున్నాడు, ఉపకారం చేస్తున్నాడు. అలాగే అతని గురించి మంచి సాక్ష్యం ఏం చెప్తుంది నయోమి? అతడు చనిపోయిన వారికి బ్రతికి ఉన్న వారికి ఆ ఉపకారము చేయుట మన ఉపకారం మానవట. అంటే ఎంత మందికైనా ఎన్నిసార్లైనా ఆయన ఉపకారం చేసే మంచి మనస్తత్వం అయింది. అందుకే మనము ఏం చెప్తున్నాం? ఉపకారము చేయట మానని బోయాజు గారు. అంటే యవ్వన యవ్వన కాలంలో అంత మంచి లక్షణాలు, అంత మంచి గుణాలు అనేవి బోయాజు గారిలో వచ్చాయంటే దాని వెనుక ఏముంది అన్న విషయాన్ని మనం ఆలోచన చేసినట్లయితే అతడు దేవుణ్ణి నమ్మాడు, అతడు దేవుణ్ణి ఆశ్రయించాడు. అతడు ఆమె ఏరుకుంటుంటే ఇదిగో మీరు పిడికిలతో పడేయండి ఆమెకు, ఆమె ఏరుకొని వెళ్ళిపోద్ది అని ఒక మంచి సలహా ఇచ్చినటువంటి ఒక యజమానిగా కనబడుతున్నాడు. అది ఎంత ఎంత మంచి లక్షణాలండి బోయజు గారు, ఎంత గొప్పవాడండి బోయజు.
ఇలాంటి వారిని గురించి మనం వింటున్నప్పుడు మనం మనం అలా ఉండాలని అనిపించదా? యవన కాలంలో యవన కాలంలో మంచి సత్క్రియలు చేయాలి. యవన కాలంలో మంచి పేరు సంపాదించుకోవాలి. యవన కాలంలో మరి ఇది ఎలా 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 సాధ్యం, ఇది ఎలా జరుగుతుంది అని అంటే దేవుణ్ణి ఆశ్రయించి దేవుని మాటలు విని దాని ప్రకారంగా బ్రతికితే మంచి కార్యక్రమాలు చేయ చేయాలి, సత్క్రియలు చేయాలని మనకు ఆలోచన పుడుతుంది. ఏమండి, ఒక తబిత యవనస్తురాలు ఉంది. ఆమె అంటే విధవరాళ్ళందరికీ కూడా ఆమె కుట్టు మిషన్ కుట్టుకుంటూ వారికి కావలసిన ప్రతి వస్త్రాలు కుడుతూ వారికి సహాయము అందిస్తూ మంచి పేరు సంపాదించుకుందట. ఒక యవనస్తురాలు, ఒక తబిత అనేటి యవనస్తురాలు, దొర్కా అనేటువంటి యవనస్తురాలు. అలాగే మరింకా మనం ఆలోచన చేసినట్లయితే ఒక తిమోతి అనేటువంటి యవనస్తుడు, ఆయన మంచి పేరు తన ప్రాంతంలోను తన పక్క ప్రాంతంలోను ఒక మంచి పేరు సంపాదించుకున్నవాడు కనబడుతున్నాడు. అంటే ఇలాంటి మంచి పేరు ఎప్పుడు వస్తుంది? వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ నాన్న వారందరూ కూడా చిన్నప్పటి నుండి తిమోతిని దైవికంగా దేవుడు దేవుని యందు భయము భక్తి కలిగిన వ్యక్తిగా వారు పెంచగలిగారు కనుక యవ్వన కాలంలో ఒక మంచి పేరు వచ్చింది. మంచి పేరు ఎప్పుడు వస్తుంది? దేవుని సన్నిధిలో అమ్మమ్మ జాగ్రత్త తీసుకుంది, తల్లి జాగ్రత్త తీసుకుందట. యూనికేలోను లోయాలోను ఆ ఆయన ఆ అవ్వలోను ఆ భయము భక్తి కలిగిన వారిగా అతన్ని పెంచడానికి తల్లి దోహదపడ్డది, అలాగే అమ్మమ్మ కూడా దోహదపడ్డది. కనుక మంచి పేరు సంపాదించుకున్నాడు. అంటే యవ్వన కాలంలో సత్క్రియలు చేసేటువంటి మంచి పేరు ఎప్పుడు సంపాదించగలుగుతామంటే దేవుని నమ్మడం ద్వారా మాత్రమే. ఏదో లోక విద్య అభ్యసించినంత మాత్రాన, ఏదో దాన ధర్మాలు చేసినంత మాత్రాన మంచి పేరు రాదు. బైబిల్ని చదవడం ద్వారా, ప్రార్థన చేయడం ద్వారా, సహవాసంలో ఉండడం ద్వారా, దేవుని వాక్యం నేర్చుకోవడం ద్వారా, ధ్యానించడం ద్వారా, దేవుని బోధలు ఉండడం ద్వారా ఇలాంటివన్నీ మనకి వస్తాయి. కనుక మరి దేవుని పిల్లలారా, సహోదరి సహోదరులారా, ఇక్కడ బోయజు చివరికి రూతుని పెండ్లాడడానికి కూడా వెనుదీయలేదు, పెళ్లి చేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న అతనితో ఆమెతో కాపురం ఉన్నాడు. ఒక చక్కైన కుమారుణ్ణి కన్నాడు. అలాగనే ఓబేదు అనేటువంటి కుమారుణ్ణి కన్నాడు. ఆ వంశావళిలో నుండే యేసు ప్రభు వారు కూడా వచ్చారు. అంటే బోయాజు ఏమంటే మంచి దైవభక్తి కలిగిన వ్యక్తిగా మనకు కనబడుతున్నాడు. తద్వారా దేవుని సంతానమైనటువంటి యేసుక్రీస్తుల వారు ఈ భూమి మీద రావడానికి ఆ రూతుని, ఒక అన్యురాలైన రూతుని కూడా దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. అంటే దేవుడు ఏ ఒక్కరికైనా ఉపకారం చేస్తాడైనా, దేవుని పిల్లలైనా అన్యులైనా దేవుని దగ్గరికి వస్తే ఆయన గొప్ప అయిపోతాడండి. మనం మారు మనసు పొందితే ఆయన మనకు మేలు చేయక మానడండి. ఆయన రూతు మంచి క్రియలు చేస్తూ సత్క్రియలు చేస్తూ ముందుకెళ్ళడం ద్వారా దేవుడు గొప్ప చేశాడా? గొప్ప చేశాడండి. అంటే మరి ఆ పరిగెరుకుంటున్నటువంటి రూతు ఎక్కడ ఈరోజు ఆ- ఆ- ఆ ధనవంతుడైనటువంటి బోయజ్కు భార్య అయిపోయింది. అంటే దేవుడు దీవించాడా? దేవుడు దీవించాడు. ఎందుకు దేవుడు దీవిస్తాడు? దేవుడు నమ్మింది ఆమె. నీ దేవుడే నా దేవుడు, నీ జనమే నా జనము, నువ్వు ఎక్కడ ఉంటే అక్కడే ఉంటాను, నువ్వు ఎక్కడ చచ్చిపోతే నేను కూడా అక్కడే చచ్చిపోతాను. ఎంత మంచి నిర్ణయం అండి. అలాగే బోయాజు విషయానికి వచ్చినట్టు బోయాజు కూడా చక్కగా ఏమండి పనులకి అందరికి ఉపకారం చేయట మానలేదు, విసుగుపోలేదండి. ఉపకారం చేయడమే పని, మంచి పేరు తెచ్చుకోవడమే పని ధనవంతుడిగా ఉన్న అతను కనుక మరి అతన్ని తన కుటుంబాన్ని ఒక మంచి భార్య, ఒక అందమైన భార్య, ఒక గుణవంతురాలైన భార్యను దేవుడు ఇచ్చాడా? బోయాజుకి ఇచ్చాడండి. ఒక చక్కనైన కుమారుడు దేవుడు బహుమానంగా ఇచ్చాడా? ఇచ్చాడండి. దేవుడు అతన్ని గొప్ప చేశాడా? చేశాడండి. తన సంతానాన్ని గురించి తన పేరు బైబిల్ గ్రంథం లిఖించబడ్డదా? లిఖించబడ్డదండి. ఎంత గొప్పగా దేవుడు గొప్ప చేశాడా? చేస్తాడండి దేవుని కొరకు బ్రతికితే. అలాగా మనము దేవుని పిల్లలుగా ఉపకారం చేయడంలో, మేలు చేయడంలో, సహాయ సహకారం అందించడంలో, మన గుణదాంట్లో మనము దేవుని పిల్లలుగా మన సహాయ సహకారాలు చేస్తే దేవుడు మేలు చేయుట మానడని మీకు అందరికీ తెలియజేస్తూ ఈ నా మాటలు ముగిస్తున్నాను.